కోయిలకుంట్ల పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క జమ్మలమడుగు సర్కిల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, ప్రెస్కు, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి, వేదిక మీద ఉన్నటువంటి అందరు నాయకులకు, సోదరి సోదరిమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ పట్టణంలో ఇక్కడ జరుగుతున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేయడము నా పూర్వజన్మ స్మృతిగా కూడా ఆలోచన చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే చాలా మందికి దక్కదు ఇటువంటి అదృష్టం. ఎన్నో రోజుల నుంచి కూడా ఇక్కడ విగ్రహాన్ని పూర్తి చేయాలని చెప్పి గత ప్రభుత్వంలోనే, గతంలో ఉన్నటువంటి వాటిలోనే చేయాలని ఆలోచన ఉండేటికి ఎందుకో కానీ కార్యక్రమాల వలన ఆగిపోవడం, అది భగవంతుడు నాకు రాసి పెట్టినటువంటి అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నా, అది నా అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నాను. ఇటీవలే నవంబర్ ఇరవై ఆరున మనమంతా డెబ్బై ఐదవ రాజ్యాంగ ఆమోద దినోత్సవంగా కూడా యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఆ మహానుభావుని తలుచుకోవడం జరిగింది. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు అందరికీ కూడా ఆమోదయోగ్యమైన ఒక రాజ్యాంగాన్ని రాసి భారతదేశ చరిత్రలో ఇటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి ఒక ఒక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కులాలు మతాలకు అతీతంగా ఈ రాజకీయాలలో ప్రతి ఒక్కరికి కూడా స్థానం కల్పించాలి. మనమందరము భారతీయులమే తప్ప కులాలు లేవు. కులాలు లేనటువంటి మతం ఏదైనా ఉందంటే భారతీయ మతం, మనమంతా భారతీయులం అని చెప్పి ఆ రోజు చాటి చెప్పినటువంటి మహానుభావుడు గనుడు అంబేద్కర్ గారు. వారి స్ఫూర్తి ఆధారంగానే ఈ రోజు ఎంతో మంది ఎన్ని కులస్తులు ఉండే కానీ వారికి కూడా ఈరోజు ఉన్నతమైనటువంటి పదవుల్లో కూర్చోబెట్టారు. గతంలో కూడా మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి స్పీకర్లుగా కావచ్చు, డిప్యూటీ స్పీకర్లుగా కావచ్చు, అనేక మందిని కూడా మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వారిని గౌరవించడం జరిగింది. నాడు ప్రతిభా భారతి కావచ్చు, అనేక మందిని కూడా స్థానం కల్పించి ఎస్సీలకు కూడా ఈ రోజు భారత రాజ్యాంగంలో ఇచ్చే ఒక స్త్రీకి కూడా మనం ఈ రోజు ఇక్కడ ఉండేటువంటి వ్యక్తికి హోమ్ మినిస్టర్గా కూడా ఇస్తున్నామంటే అది ఒక రాజ్యాంగ స్ఫూర్తి. ఆ మహానుభావుడు కల్పించినటువంటి.